మేడం మమ్మల్ని టార్చర్ చేస్తుంది అంటూ కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఎండలో కూర్చొని విద్యార్థినీలు ధర్నాకు దిగారు. మేడం మమ్మల్ని టార్చర్ చేస్తుందని, స్నానం చేస్తుంటే ఫోటోలు తీసి ఎవరెవరికో పెడుతుందని, చదవకపోతే గొంతు పట్టుకొని పైకి లేపుతుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నాగర్ కర్నూలు జిల్లా నాగనూరులో 10 రోజుల క్రితం ఇంగ్లీష్ teacher కళ్యాణి వేధింపులు భరించలేక చేయి కోసుకుని 9వ తరగతి విద్యార్థిని యామిని ఆత్మహత్య యత్నం చేసింది. సంఘటన జరిగి 10 రోజులైనా టీచర్పై ఎలాంటి చర్యలు అధికారులు తీసుకోలేదు. ఇదంతా గ్రహించిన విద్యార్థినీలు దాదాపు 3 గంటల నుంచి తరగతి గదులను బహిష్కరించి ఇంగ్లీష్ teacher కళ్యాణి సస్పెండ్ చేసే వరకు తాము ఎట్టి పరిస్థితుల్లోనూ క్లాస్లోకి వెళ్ళమని, భోజనం కూడా చేయకుండా న్యాయం కావాలంటూ ఎండలో కూర్చొని నిరసన తెలిపారు.
అన్న, మేమైతే చాలా సఫర్ అవుతున్నాం మేడం వల్ల. ప్రతిసారి ప్రతి ఎవరి మీద కోపం తీసుకొచ్చి మా పైన చూపిస్తుందో లేకపోతే మా మీద కోపం మా పైన చూపిస్తుందో తెలియదు. కానీ మేడం వల్ల మాత్రం మేము చాలా సఫర్ అవుతున్నాము. మేడం మాత్రం మమ్మల్ని అందరినీ ఫుల్ టార్చర్ చేస్తుంది. ఫుడ్ విషయంలో కానీ, స్టడీ విషయంలో కానీ, ఏ విషయంలో సరే. స్నాక్స్ బెల్ కొడుతుంది, అట్లా ఆడ స్నాక్స్ బెల్ కొడుతుంది, స్నాక్స్ బెల్ చూడే స్టడీ బెల్ కొడుతుంది. స్టడీ వరకు రాని వాళ్ళని ముక్కు చంపలేపిస్తుంది. మేము స్టడీ చేయడానికి వచ్చినాం కానీ ఇంత టార్చర్ అవడానికి అయితే మేము రాలేదు. మా పేరెంట్స్ మమ్మల్ని జస్ట్ ఇక్కడ మేడం వాళ్ళు మేము ఎట్లా చూసుకుంటామో మేడం వాళ్ళు అట్లా చూసుకుంటారు కదా, మా పిల్లలకు భవిష్యత్తు బాగుండాలి కదా అని ఒక్క కారణం మీద ఈడ వేసిపోతారు. కానీ ఈ మేడం వాళ్ళు ఇట్లా టార్చర్ చేస్తే మేము ఎంత ఎంత స్టడీ లాస్ అవుతున్నామో మాకు తెలుసు సార్. మేమైతే చాలా సఫర్ అవుతున్నాము. స్నానాలు చేస్తుంటే స్నానాల కాడ ఫోటోలు తీస్తుంది. మేము ఒక నిమిషం ఒక 1 మినిట్ లేట్ అయ్యి వస్తే నేమ్స్ రాసి ఎవరికి పెడుతుందో ఫొటోస్ తెలియదు, కానీ ఎవరెవరికో ఫొటోస్ పెడుతుంది. వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసిరు, వాళ్ళు అట్లా చేసిరు అని. గర్ల్స్ కనుక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్. ఆ ప్రాబ్లమ్స్ కూడా మేడం అర్థం చేసుకోవాలి. మేడం ఒక గల్లే కదా సార్, మేడం అర్థం చేసుకోవాలి కదా. ఆ ప్రాబ్లమ్స్ మాత్రం మేడం అర్థం చేసుకోదు. ప్రతిసారి మమ్మల్ని సఫర్ చేస్తుంది. ఒక అమ్మాయి చదవకపోతే అమ్మాయిని గొంతు పట్టి పైకి లేపిందంట. అట్లా చేస్తే మన కరెక్ట్ అయినా సార్? మేడం కూడా ఒక స్టూడెంట్ స్టేజ్ ఉంటే కదా teacher స్టేజ్ వచ్చింది. మా బాధలు కూడా మేడం అర్థం చేసుకోవాలి కదా. ఫుడ్ విషయంలో మేము ఫుడ్ ఇస్తలేమని ఆ విషయంలో మమ్మల్ని సఫర్ చేస్తుంది. సండే రోజు మాకు చికెన్ వస్తే ఆమె కేజీ చికెన్ తీసి ఆయిల్ లా మొత్తము ఫ్రైడ్ రైస్ చేపించుకొని తింటుంది. అట్లా చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది, మమ్మల్ని సఫర్ చేస్తుంది.
చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది.
ఆ ఆంటీ కూడా డైరెక్ట్ చెప్పదు సార్.
మమ్మల్ని క్లాస్ లో సఫర్ చేస్తుంది మేడం.
క్లాస్ లోకి వచ్చిన తర్వాత అందరి ముందలా తిడుతుంది, పేరెంట్స్ విషయంలోకి వెళ్తుంది. మొన్న జస్ట్ ఎవరో మేడం వాళ్ళు వచ్చారు, గీత మేడం వాళ్ళు వస్తే ఆ మేడం కి చెప్పినామని ఆ రోజు మీ పేరెంట్స్ అందరు పోని అని ఎట్లా అంటే అట్లా తిట్టింది సార్ మమ్మల్ని అయితే. మేమైతే మేడం వల్ల చాలా సఫర్ అవుతున్నాము.
న్యాయం చేయాలి.
మాకైతే న్యాయం చేయాలి సార్. న్యాయం చేయకపోతే మేము ఎన్ని రోజులకున్నా ఈయనే ఉంటాం.
మాకు మేడం వద్దు సార్, మాకు మేడం వద్దు.
మాకు మాత్రం మేడం అయితే వద్దు, కొత్త మేడం వస్తే చదువుతాం, లేకపోతే మా ఫ్యూచర్ ఖరాబ్ అయినా సరే బయటనే కూర్చుంటాం మేము.